మా ఓటు వేసిందని ఫలితం దక్కిందండి.
ఆయన ఏం చెప్పినా మన ఆయన రుణం తీర్చుకోలేమండి. ఇలాంటి నాయకులు మళ్ళీ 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 ఉండాలని కోరుకుంటున్నారండి.
Pawan Kalyan.
Kanna reports. నేను మీ బొజ్జ రాంప్రసాద్. ఈరోజు మనం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాం. ఇది పిఠాపురం రూరల్ అండి. ఈ పక్కదంతా కూడా పిఠాపురం రూరల్. మనం ఇటు చూసుకుంటే ఈ హైవే ఉంది, NH 216 highway ఉంది. అది దాటితే టౌన్ అనమాట అండి, పిఠాపురం టౌను. ఈ హైవే దాటితే పిఠాపురం రూరల్. పిఠాపురం రూరల్కి సంబంధించి నర్సింగ్పురం, గోకివాడ, అలానే జములపల్లి, జగపతిరాజపురం, కొత్తూరు జంక్షన్ వరకు కూడా ఈ రోడ్డు కనెక్ట్ అయి ఉందండి. ఈ రోడ్డు వచ్చేసి 9.28 కిలోమీటర్ల రోడ్డు అండి. ఇది రోడ్డు ఏదైతే ఉందో PrajaRajyam టైంలో ఒకరోజు రోడ్డు వేయడం జరిగిందంట PrajaRajyam టైంలో స్టార్టింగ్లోని. తర్వాత గవర్నమెంట్లు ఏది కూడా దీన్ని చేయడం జరగలేదు. ఏదో నామాత్రంగా గోతులు ఉంటే పూడ్చడం అలాంటివి జరిగాయి. గతంలో ఏదైతే వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉందో దిగేసి టైంలో మేము ఏదో చేసాం, ఏదో చూపించాలనే ఉద్దేశంతో చూపించడం అయితే జరిగారు. ఒక రోడ్డుకి అయితే ప్రపోజల్ తీసుకొచ్చారు. దాన్ని కూడా ఎంత 4,10,00,000 రూపాయలతో ఒక రోడ్డు ప్రపోజల్ని పెట్టారు. ఆ రోడ్డు ప్రపోజల్ ఓకే అయింది, కాంట్రాక్టర్లు వచ్చారు, వర్క్ చేయడం కూడా స్టార్ట్ చేయడానికి సిద్ధపడ్డారట. కానీ ఆ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళకి ఎటువంటి బిల్లు వేయలేదంటే, అందుకని అర్ధాంతరంగా రోడ్లు ఆపేశారనమాట. కానీ ప్రజెంట్ వచ్చిన కూటమి గవర్నమెంట్, అలానే Pawan Kalyan గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి పిఠాపురం నియోజకవర్గంలో Pawan Kalyan గారు రాగానే ఆ బిల్లులు కూడా ఏదైతే వాళ్ళకి పెండింగ్ బిల్లులు ఉన్నాయో ఆ బిల్లును కూడా వాళ్ళకి రిలీజ్ చేయడం జరిగిందంట. వెంటనే మళ్ళీ ఆ రోడ్డును కూడా రీకన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. ఎక్కడికైతే వదిలేశారో అక్కడి నుంచి మళ్ళీ రీస్టార్ట్ చేశారు. ఏదైతే 9.28 కిలోమీటర్ల రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు, అదే కాకుండా అందులో 4.28 కిలోమీటర్ల రోడ్డుని వేసేసారు గతంలో. మళ్ళీ ఇప్పుడు దానికి బిల్లు వేసి నెక్స్ట్ రిమైనింగ్ ఏదైతే ఉందో 5 కిలోమీటర్ల రోడ్డుని ఇప్పుడు పూర్తి చేస్తున్నారు కూటమి గవర్నమెంట్ Pawan Kalyan గారి ద్వారా. సో ఆ రోడ్డు ఏ విధంగా వేస్తున్నారు, ఎంతవరకు వేస్తున్నారు, ఎన్ని ఊళ్ళకి అది ఉపయోగం ఉందని చెప్పేసి వాళ్ళని అడిగి తిరిగే ప్రయత్నం చేద్దాం. ప్లస్ ఆ వర్క్ జరిగేదాన్ని కూడా క్లియర్గా మనం ఈ విజువల్స్ ద్వారా చూపిద్దాం ప్రజలకి. రండి. ఈరోజు ఇక్కడ జరుగుతూ ఉంది. గత 10 రోజుల నుంచి అయితే వర్క్ జరుగుతుంది ఈ బీటీ రోడ్డుకి సంబంధించి. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ రెండో లేరు గోకువాడికి జమునపల్లికి మధ్యలో ఇలా వెళ్తూ ఉంది. ఇప్పుడు స్టిల్ ఆల్రెడీ వేసిన రోడ్డు మీద నేను ఉన్నాను. ఏంటంటే ఈ బూడిద ఎందుకు చల్లుతున్నారంటే కేవలం దీని మీద మనం ఇది ఇప్పుడు ఎవరు కూడా బీటీ రోడ్డు అని కానీ ఎవరు ఆగరు. రోడ్డు వేసిన వెంటనే దీని మీద నడవడానికి ట్రై చేస్తారు కాబట్టి ఈ తారుతో కూడిన ఈ కంకర ఏదైతే ఉందో దాన్ని మనకు అంటుకోకుండా ఈ రోడ్డు మీద వెంటనే ఈ కోరి డస్ట్ కూడా వేస్తున్నారనమాట. క్లియర్గా మనం క్లియర్ కనపడుతుంది చూడండి అక్కడ.
ఇదిగో మనం క్లియర్గా చూడండి అక్కడ ఇదిగో రోడ్డు ఇంకా వెళ్తూ ఉంది అలా ముందుకి. గోకోడ జంక్షన్ నుంచి, అదే జౌనపల్లి ఊరు జంక్షన్ నుంచి మొదలైంది, ఆ చివరికి అలా వెళ్తూ ఉందన్నమాట రోడ్డు. ఇక్కడ మనం ఫస్ట్ లేయర్ ఇక్కడికి వేశారు 2 ఇంచెస్తో. ఇది మనం చూస్తుంది ఇది 2 ఇంచెస్ ఈ రోడ్డు. ఫస్ట్ లేయరు ఒక లేయరు 2 ఇంచెస్ వేశారు. దానిపైన ఒకటి పాతికి అంగుళం పాతికి దళసరితో మళ్ళీ ఇంకొకటి అంగుళన్నర ఉంటుంది అనుకుంటా, ఇది అంగుళన్నరతో ఇంకొక దాని మీద ఇంకో లేయర్ని వేసుకుంటే వెళ్తున్నారు అనమాట. ఏంటంటే వాళ్ళకి ఇచ్చిన కాంట్రాక్ట్లో ఒక ప్రపోజల్ అయితే ఉంటుంది, ఏదైతే రికార్డ్గా వాళ్ళు చేయాల్సిన బాధ్యతగా అయితే వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ దానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా క్లియర్గా నైట్ టైం చేసేసి ఏదో నా మాత్రం వెళ్ళిపోయే వాళ్ళు అయితే కాదు, పగలే చేస్తున్నారు, అందరి ముందు కనబడేటట్టే చేస్తున్నారు వర్క్లు అయితేనే క్లియర్గా మనం చూడొచ్చు. ఇది కూడా కేవలం కూటమి ప్రభుత్వం ఇక్కడ పిఠాపురం Pawan Kalyan గారు వచ్చిన తర్వాతే బిల్ అయ్యాయంట, లేదంటే ముందు ప్రపోజలే, బట్ వర్క్ స్టార్ట్ అయింది మళ్ళీ రీస్టార్ట్ అయ్యిందంటే దానికి కారణం కేవలం Pawan Kalyan గారు అని మనం క్లియర్గా చెప్పొచ్చు అనమాట. R&B AE గారు కూడా ఇక్కడ ఎక్కడైతే వర్క్ జరుగుతుందో స్టిల్ అక్కడే ఉన్నారో, ఏ ఇతని పర్యవేక్షణలోనే జరుగుతూ ఉంది. దీని పూర్తి డీటెయిల్స్ ఈయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి,
అందరికీ నమస్కారం అండి. ఇది మన Pithapuram to B Kothuru via Narasingapuram Jamulapalli road, అలాగే చేబ్రోలు నుంచి ఏవీ నగరం రోడ్డు. మొత్తం ఇది సుమారు 4,10,00,000కి గత 2 సంవత్సరాల కింద, ఒక సంవత్సరంన్నర కిందట శాంక్షన్ చేయడం జరిగింది. అప్పటి పరిస్థితుల కారణంగా పనులు బిల్లులు చెల్లింపులో జాప్యం కారణంగా అప్పట్లో కాంట్రాక్టర్ను సుమారు 4 కిలోమీటర్ల మేరకు పనిచేసి బిల్లు పెట్టడం జరిగింది. అది ఈ గవర్నమెంట్ రాగానే ఇది క్లియర్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు కాంట్రాక్టర్ ముందుకొచ్చి మళ్ళీ ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం తీసుకుని ఈ పనిని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉండి ఇప్పుడు ఈ 4 మిగతా బ్యాలెన్స్ ఉన్న 5 కిలోమీటర్లని పిఠాపురం నుంచి బి కొత్తూరు వరకు మొదటగా ప్రయారిటీ ఇచ్చి ముందు ఈ రోడ్డు చాలా అధ్వాన్నంగా ఉంది కనుక ఈ రోడ్డుని ప్రయారిటీలో చేయడం జరుగుతుంది. అలాగే తర్వాత చేబ్రోలు నుంచి ఏవీ నగరం కూడా కంప్లీట్ చేసేయగలం అని చెప్పేసి అందరికీ మనవి చేసుకుంటున్నాం.
పేరేటండి?
సీతాలక్ష్మి అండి, పెద్దింటి.
సీతాలక్ష్మి, పెద్దింటి సీతాలక్ష్మి.
సీతాలక్ష్మి గారు. ఏ ఊరండి మీది?
ఇదే ఇక్కడే
అదండి,
అదే ఈ ఊరి పేరు ఏంటని?
జౌన్ పిల్ల అండి.
జౌన్పల్లి.
జవనపల్లేనా?
జౌన్ పిల్ల అండి.
ఇప్పుడు రోడ్డు వేస్తున్నారు కదా, రోడ్డు బాగానే వేస్తున్నారా? ఇంతకుముందు గోతులు ఉండేవి కదా,
గోతులు సరి చేశారు,
మొత్తం చేసి వేస్తున్నారు రోడ్డు.
వేస్తున్నారండి.
ఇప్పుడు బాగుంటుందా మీరు పిఠాపురం గట్రా వెళ్ళడానికి?
బాగుందండి. మా ఇంటికాడ నుంచి ఇలాగే చేస్తున్నారు, బాగుందండి. ఎందుకంటే మాట అనిపించు, గొంతుకు పోయింది చలిగాలికి.
అదే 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 సరే. ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరో తెలుసా మీకు?
అంటే తెలుసా?
ఆయన ఎవరు? Pawan Kalyan.
తెలుసేటండి?
పవన్ కళ్యాణా? నాకే తెలలేదు.
మనకి ఎమ్మెల్యే Pawan Kalyan
అదే అండి, అదే అతను రోడ్లు వేస్తున్నారు, బాగా వేస్తున్నారా? పనులు కూడా బాగానే చేస్తున్నారండి.
చేయించుతున్నారు.
ఓ.
Pawan Kalyan.
<laughs> సరే సరే సరే. అదే అండి. మీ పేరండి?
సత్యవతండి తలపరెడ్డి.
అదే పిఠాపురం నుంచి ఈ రోడ్డు వేస్తా వస్తున్నారు. ఎక్కడ వరకు? కొత్తూరు జంక్షన్ వరకు.
ఇంకా పైకి తెలదు కానీ ఇక్కడి వరకు మనకి తెలిసింది.
అదే మీరు ఇక్కడ ఉంటారు కాబట్టి.
కొత్తూరు రాక మనకు తెలియదండి.
ఇంతకుముందు గోతులు అవి ఉండేయండి
గోతులా అండి, చచ్చిపోయేవాళ్ళు. ఇప్పుడు బాగుందండి, బాగా వేస్తున్నారు, బాగా వేస్తున్నారండి రోడ్లు అయితే సరిగ్గా వేసేస్తున్నారట.
బాగా సరిగ్గా చేస్తున్నారు.
మొత్తం.
మా ఆడపడితే బాగా చెప్పిందండి నా మీదకి.
నడవటానికి అయ్యో నడవడానికి బాగుందండి.
ఇప్పుడు
లేకపోతే ఇప్పుడు గోతులు Pawan Kalyan వేస్తున్నాడు అంటున్నారు అందరూ.
ఆయనేనండి వేసేది.
మీరు ఓటేసారా?
అవుతాడని ఓటేసాను.
అయ్యే
గొంతుకు పోయి అయ్యాడు. ఊరికి పిఠాపురానికి ఎమ్మెల్యే అయ్యాడు కదా.
అవునండి. బాగా చేస్తున్నారా?
బాగా చేస్తున్నారు. నాకు ఇల్లు లేదండి, ఇల్లు కట్టుకోవాలి.
ముసలోళ్ళు బాగోక.
Pawan Kalyan కడతాడని అనుకుంటున్నాను నేను.
మీకు నమ్మకం ఉందండి Pawan Kalyan గారు కడతారని?
కడతాడండి,
ఆయనకి తెలియాలి.
తెలియాలి.
నా పేరు సుందర్ శ్రీనివాసు, గోకివాడ. చాలా గ్రామాలంటే పిఠాపురం నుంచి స్టార్ట్ అయ్యి నరసింగపురం గ్రామం, అలాగే జమునపల్లి గ్రామం, ఇలా గోకివాడ, జగపతిరాజపురం, కొత్తూరు వరకు కూడా ఇదే రోడ్డు. ఈ రోడ్డు ఎప్పటి నుంచో కూడా ఎప్పుడు చూసినా ప్యాచీ వర్క్ చేయడం తప్ప, అది కూడా చాలా అందరూ అవస్థపడి ఎంతో పడినా ఎప్పుడైనా ప్యాచీ వర్క్ చేసి వెళ్ళిపోవడం తప్ప ఎవరో రోడ్డు పోసింది అనేది లేదు. ఇప్పుడు Pawan Kalyan గారు వచ్చారు, రోడ్డు పోస్తారని చెప్పేసి ఈ గ్రామాలన్నీ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు అనుకున్న ప్రజలు అనుకున్న విధంగా ఇప్పుడు తక్షణమే ఇమీడియట్లీగా ఈ రోడ్డు స్టార్ట్ చేసి వర్క్ స్టార్ట్ చేసి ఇమీడియట్లీగా పోత పోయడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న ఈ మధ్యకాలాన్ని ఈ రోడ్డు చాలా బాగాలేదని చెప్పేసి మా రెడ్డి గారికి గట్రా అన్నీ చెప్పడం జరిగింది. చేయిందాం, రోడ్డు బాగాలేదు, నేను గట్రా వచ్చానని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా మన శ్రీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీ గారు మొన్న సమన్వయ కమిటీ సందర్భంగా ఆ సందర్భంగా తుమ్మల రామస్వామి గారు, మన ఎంపీ గారు, ఇలాగే మన మర్రెడ్డి గారు వీళ్ళందరూ కూడా కూర్చొని ఈ రోడ్డు గురించి చెప్తే మీకు ఇమీడియట్లీగా ఈ రోడ్డు పోయించే బాధ్యత మాదని చెప్పేసి వాళ్ళ అన్న వెంటనే ఈ రోడ్డుకి
సభ్యులు మీకు చెప్పు 10 రోజులు అయి ఉంటుందా?
అంతే అండి. ఆ సమన్వయ కమిటీలో చెప్పాం. చెప్పిన వెంటనే రోడ్డు వర్క్ స్టార్ట్ చేయించేలాగా మన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు పార్లమెంట్ సభ్యులు మా ఎంపీ గారికి చాలా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా తుమ్మల రామస్వామి అనే బాబు గారికి, మర్రెడ్డి గారికి, ఎక్స్ ఎంపీ ఎక్స్ ఎమ్మెల్యే మన దొరబాబు గారికి, వీళ్ళందరూ కూడా సమన్వయ కమిటీ సభ్యులుగా వీళ్ళందరూ ఏకమయ్యి ఏకతాటిగా ఈ రోడ్డు అసలు బాగాలేదని చెప్పేసి ఈ ప్రజల్ని చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రెగ్నెన్సీ స్త్రీలు గటా ఇలాగే స్కూల్ బస్సులు కూడా ఇప్పుడు ఎక్కువైపోయి స్కూల్ బస్సులు అవన్నీ తిరగడం, కనీసం ఒకటి వస్తే ఒకటి తప్పుకునే మార్గం లేదు. ఈ రోడ్డు కనీసం బాగాలేదు, సైడ్కి వెళ్ళినా కూడా కనీసం ప్లేస్ లేదు. చాలా ప్రెగ్నెన్సీ స్త్రీలు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల ఈ రోడ్డుని వెంటనే ఇమీడియట్లీగా తీసుకుని ఈ కూటమి ప్రభుత్వం ఇక్కడ Pawan Kalyan గారు రావాలి రావాలని కోరుకున్నారు. వచ్చిన విధంగా Pawan Kalyan గారి మాట నిలబెట్టే విధంగా ఇక్కడ ప్రజలు అలాగే ఎంత ఆనందించారో దానికి తగ్గట్టు Pawan Kalyan గారు అదే రకంగా చర్యలు తీసుకుని ఇమీడియట్లీగా రోడ్లు అనేది ఈ ప్రభుత్వంలో చాలా బాగా జరుగుతున్నాయి. Pawan Kalyan గారు వేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పటి వరకు కూడా ఈ janasena పార్టీలో మేము తిరుగుతున్నాం, కానీ పార్టీ చాలా ఏదో తిరుగుతారు వీళ్ళు, ఎలా తిరుగుతారు అలా తిరుగుతారు అని అనుకున్న దానికంటే Pawan Kalyan గారిని నెగ్గి చూపించుకున్నందుకు ఇప్పుడు Pawan Kalyan గారు ఏం చేయాలంటే ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో రావడానికి మాకు ఎంతో ఆనందంగా ఉందంటే రాష్ట్రంలోనే Pawan Kalyan గారు ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తూ చాలా ముందుకు తీసుకెళ్తూ ఈ పనుల్ని ఎక్కడా కూడా తగ్గకుండా చేసే పనిలో Pawan Kalyan గారు ఉన్నారు. అందుకని చెప్పేసి ఈ పిఠాపురం నియోజకవర్గం నుంచి, పిఠాపురం నుంచి ఈ Pawan Kalyan గారికి, deputycm గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much Pawan Kalyan గారు.
మీ పేరండి?
నా పేరు దడా అర్జునరావు అండి.
ఏ ఊరండి మీది?
మా జమునపల్లి, పిఠాపురం మండలం.
ఇప్పుడు పిఠాపురం నుంచి కొత్తూరు వరకు రోడ్డు వేస్తున్నారు.
ఈవేళ మా కళ నెరవేరిందండి Pawan Kalyan ద్వారాను. ఎందుకంటే ఎన్నో 15 సంవత్సరాలు పెట్టి మేము గోతులు, రప్పలు, రాళ్ళు అని తిరిగే ఇవాళ వరకును. ఈవేళ మరి మాకు కాళ్ళు మట్టి అవ్వకుండా ఎన్నో బళ్ళు కూడా ఇరిగిపోయి గర్భిణీ స్త్రీలు ఎంత ఇబ్బంది పడేవారు. ఈరోజు అవన్నీ కూడా Pawan Kalyan ద్వారా మా ఈ రోడ్డు చెప్పలేనంత ఈవేళ మాకు ఆనందం తెలియపరుతున్నాం. మరి ఇంకా కొన్ని కొన్ని పనులు కూడా మాకు ఊళ్ళో బాగా చేస్తున్నారు.
అంటే ఇంతకుముందు గోకవాడ అంటే ఎందుకురా బాబు ఈ ఊరు వెళ్దాం రోడ్డు బాగుందని అనేవారు, నిజమేనా?
సార్. 100కి 100% సార్. ఈ రోడ్డుని రానా కూడా ఆటో వాళ్ళు కట్టుకోవాలంటే 500 1000 రూపాయలు అడిగేవారండి. ఇలాంటి అన్ని ఒడిదుడుకులు తట్టుకొని వేళ నిన్న నుంచే మాకు మా ఈ 5-6 గ్రామాల నుంచి మా స్పందన ఈ Pawan Kalyan గారిని మరి ఇలాంటి నాయకులు ఉంటే దేశం బాగుంటుంది, గ్రామాలు బాగుంటాయని మేము ఆశిస్తున్నామండి.
ఏ ఏ గ్రామాలు ఉంటాయి ఈ రోడ్లు?
ఈ రోడ్లో పిఠాపురం బైపాస్ రోడ్డు నుంచి నర్సింగపురం, జమ్ములపల్లి, గోకువాడ, జగపతి రాజపురం, బి కొత్తూరు, వయ్యో కిర్లంపూడి వెళ్ళిపోతారు. ఇది ఇలా వెళ్ళిపోతే దొంతమూరు, ఈ సింహాద్రిపురం, ఇందుర్తి ఇలా కలిపి N5 రోడ్డుకి వెళ్ళిపోద్దండి. కానీ దీనివల్ల రహదారులు అనుసంధానం వల్ల కూడా మాకు స్వేచ్ఛగా తినడానికి ఉపయోగపడుతుందండి.
ఇప్పుడు జనాలు Pawan Kalyan గారు వచ్చిన తర్వాత ఈ రోడ్లు వచ్చాయంటున్నారు, నిజమేనా అది?
100కే 100 సార్. Pawan Kalyan వచ్చిన తర్వాత ఈ రోడ్లు ఎలాగ వేస్తున్నాయి. ఇంతకుముందు నాణ్యత లేకుండా వేసేవారు, ఏదో కొంత పాము వెళ్ళిపోయారు. గత గవర్నమెంట్లో కూడా చిన్న చిన్న బిట్లు వేసారండి. అది కూడా దానివల్ల కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. వాళ్ళ సొమ్ము వాళ్ళు చేసేవారు. ఇవాళ అన్నీ కవర్ చేసుకుంటూ Pawan Kalyan గారు ముందుకెళ్ళారు. ఈ రోడ్డు వల్ల రైతులు కూడా చాలా ఇబ్బందులు తొలగిపోయి ఆయన ఏం చెప్పినా మన ఆయన రుణం తీర్చుకోలేమండి. కానీ ఇలాంటి నాయకులు మళ్ళీ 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 ఉండాలని కోరుకుంటున్నారండి.
తాతగారు మీ పేరు?
నారాయణమూర్తి అండి.
ఏ ఊరండి మీది?
జవనిపల్లి అండి.
జౌన్పల్లేనా? ఇది గోతుల రోడ్డు కింద ఉండేదండి, అది నిజమేనా? ముందు
ఉండేదండి, గోతులండి.
ఇప్పుడు రోడ్డు వేసారు, ఇప్పుడు ఎలా ఉంటుంది?
బాగుందండి. ఇప్పుడు మామూలు నిద్ర నడిచిపోవచ్చండి నేను రైతుగాన.
ఇబ్బంది ఏమి ఉండదు.
ఇబ్బంది ఏమి లేదండి.
సైకిల్ ఉందా మీకు?
సైకిల్ లేదండి, నడిచాను. నాకు బాగుంది రోడ్డు, శుభ్రంగా బాగుంది.
లేదంటే గోతులో గడ పడేవారా?
ఆ గోతులు లేవండి, ఏమి ఒకవేళ ఎక్కడికి వెళ్ళినా మామూలు నడిచిపోవచ్చండి రోడ్డు వేసుకుని.
రాత్రులు కూడా
రాత్రులు నడిచిపోవచ్చండి. కొంచెం కొంచెం చొక్కా వేసేసి నడిచిపోతాను అక్కడ ఆటోని. నిద్ర లేచిపోవచ్చండి. బాగుందండి రోడ్డు.
ఏంటంటే పిఠాపురం కొంత ఆయన వచ్చిన తర్వాత చిన్న డెవలప్మెంట్ అవుతుందండి.
ఏ విధంగా?
ఇప్పుడు రోడ్లు గేడులు మొత్తం అంతా కూడా టౌన్ ఏరియా అంతా కూడా ఆయన చూస్తున్నారు. ఇప్పుడు దోళసంత కూడా అంతా కూడా నీకు ఏంటంటే ఆ దోళసంత చేశాడు. ఇప్పుడు అక్కడ ఏది ధర్మ హాస్పిటల్లో నీకు ఇప్పుడు ఏంటంటే అవును హాస్పిటల్ కడుతున్నాడు.
30 పడకలు 100 పాస్.
అది నీకు చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా ఉండుకోలేదు, ఇంకా చాలా బాగుంటుంది. అది అయితే చేయమని మేము కోరుతున్నాం అవుతున్నాను. అయితే బాగుందండి పరిపాలన అంతా కూడా.
మీ పేరండి?
అమ్మలకంటే ఏర వెంకట సత్యనారాయణ అండి.
సత్యనారాయణ గారు. ఈ రోడ్లోనే వెళ్తుంటారా?
మేము daily Kakinada up and down daily వెళ్తానండి. కోరవానిపేటకి వెళ్తానండి.
గవర్నమెంట్ పేటలో చేస్తారా మీరు?
కోరవానిపేటలో చేస్తానండి. సో రోజు బాడీ బాగా గుంటలు ఇవన్నీ చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళు అండి. ఇప్పుడు ఈ రోడ్డు తుతకే చాలా బాగా పోతున్నారండి. అదండి.
ఇది ఎవరు అంటున్నారంటారు?
ఎవరండి మన pawan kalyan గారు పెట్టేయండి, మనకి ఈ రోడ్డు బాగా వస్తుందండి.
అవును తెలుసా pawan kalyan గారు తెలుసా మీకు?
ఇదేటండి బాబు, ఆయన మేము పని చేసిన వాళ్ళు మేమండి. pawan kalyan గారి గురించే మాకు రోడ్లు ఇవన్నీ కూడా సక్రంగా అవుతుందండి.
అతని కోసం తిరిగారా మీరని?
తిరిగామండి పవన్ గారి గురించి మామూలుగా మా ఈ రోడ్ల గురించి మొత్తం ఆయన గురించి సేవ చేసామండి. మేము ఓట్లు వేసాం, ఇవన్నీ చేసామండి.
అదే మీరు రోడ్లు వేసిన దానికి ఫలితం దక్కిందంటారు. ఇది
మా ఓట్లు వేసిందని ఫలితం దక్కిందండి.
ఎక్కడి వరకు వేసారు ఈ రోడ్డు?
ఈ పిఠాపురం నుంచి అండి ఇక్కడ ఎదర కొత్తూరు వరకు
మధ్యలో ఎన్ని ఊళ్ళు ఉంటాయి ఇవి?
నరసింహపురం అండి, జౌన్పల్లి, గోకువాడ, కొత్తూరు వరకు అండి.
మధ్యలో ఏదో గోరు కూడా అది కూడా ఉంది.
జగపతిరాజపురం అండి.
ఇవన్నిటికి ఉపయోగమేనా ఈ రోడ్డు?
మీరు అన్నిటికీ ఉపయోగం అండి. నేను రోజు 2 సార్లు తిరుగుతాను. పొద్దున్న వెళ్తాను, మళ్ళీ సాయంత్రం వస్తాను. మా బీసిప్, ఏసిప్ ఇవన్నీ కూడా వెళ్తాను, వదిలి వస్తానండి.
కోరమండల ఫ్యాక్టరీలో ఏం చేస్తారు మీరు?
బ్యాంక్ వర్క్ అండి, ప్యాకింగ్ అండి.
ప్యాకింగా? ఓకే, బస్తాలు అవి. ఓకే, ఇప్పుడు హ్యాపీనా?
హ్యాపీ అండి. రోడ్డు చాలా బాగుంది, అన్నీ చాలా మంచిగా ఉందండి. pawan kalyan గారు బాగా కూడా మాకు పని చేస్తున్నారండి.
ఇప్పుడు మీ బళ్ళు ఇంక షెడ్కి తీసుకెళ్లాల్సిన పని ఉండదేమో.
ఉండదండి.
ఓకే అండి, thank you.
సరే అండి.
ఓకే, ఇంతకుముందు రోడ్డు బాగుండేది కాదు, ఇప్పుడు రోడ్డు వేస్తున్నారంటే నిజమేనండి అది?
బాగుందండి.
వేస్తున్నారు. ఎక్కడి నుంచి ఎక్కడికి వేస్తున్నారు? ఇది
ఎక్కడి నుంచి కిర్లంపూడి కాడి నుంచి పిఠాపురం బైపాస్కి.
బైపాస్ కలిసిపోతుంది. ఇప్పుడు అటోలు గట్రా బాగా తిరుగుతాయి మీకు?
బాగున్నాయండి.
ఇంతకుముందు అటోలు వచ్చి కదా,
ఇంత కుదిపేసిద్దండి ఆటోలు, కుదుపుల కింద వెళ్ళిద్దండి.
ఇప్పుడు మొత్తం ప్రశాంతంగా
బాగా ఉందండి. బండే మానేసానండి నేను.
దీనివల్ల.
రోడ్లు బాగోక ఇంకా ఆటో మీద పోతున్నాను.
ఇప్పుడు రోడ్లు బాగున్నాయి కదా, ఈసారి బండి మీద వెళ్తారా?
వెళ్తానండి.
మీ పేరేంటండి?
పెద్దింటి ఎర్రారెడ్డి.
ఎర్రారెడ్డి గారు, ట్రాక్టర్ మీద వస్తున్నారు కదా, ఇంతకుముందు గోతులు ఉండేయంట, ట్రాక్టర్ మీద ఏం తోలుతున్నారు ఇప్పుడు?
గోతులుండి సార్. దాని తోలుతున్నాం సార్.
ఇబ్బంది ఏమి లేదా?
ఇబ్బంది ఏమి లేదు సార్. బాగుంది.
ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఇదంతా
Pawan Kalyan గారు చేస్తున్నారు సార్.
తెలుసా మీకు?
తెలుసు సార్.
ఏనే బాగుందా?
బాగుంది సార్.
ఎక్కడి నుంచి చేస్తున్నారు ఈ రోడ్డు?
రోడ్డు పిఠాపురం డైరెక్ట్ పిఠాపురం నుంచి చేస్తున్నారు సార్.
ఎక్కడ వరకు?
బైపాస్ రోడ్డు నుంచి చేస్తున్నారు సార్.
ఎన్ని ఊళ్ళు కనెక్ట్ అయి ఉంటాయండి దీనికి?
దీనికి నసీపారం, జౌనిపల్లి, గోకాడ, కొత్తూరు, జత్నాపారం.
ఇవన్నీ కూడా వీళ్ళందరికీ ఉపయోగం అంటారా?
ఉపయోగండి. చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళు ఈ రోడ్డు గురించి అయితే.
ఓకే,
మోటార్ సైకిల్ గురించి కానీ, దీని గురించి కానీ, దాని గురించి కానీ చాలా దారుణంగా ఉండేది.
సరే,
రోడ్డు అయితే బాగుంది, బాగుంది.
thank you. Okay.